హాయ్ అండి, welcome to Kalpana vantalu. ఈరోజు Boti fry ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. దానికి కావాల్సినవి. హాయ్ సాధన, ఏం చేస్తున్నావు? బోటీ కర్రీకి కావలసినటువంటిది శుభ్రంగా కడిగి నీట్గా పెట్టుకున్నటువంటి బోటీ 1 కేజీ. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకున్న తర్వాత తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 2-3 స్పూన్ల వరకు పడుతుంది. అది వేగుతుండగానే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం దోరగా వేగే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎర్రగా వేగిన తర్వాత అందులో ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. 2 ఉల్లిపాయలు సరిపోతాయి. గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఉల్లిపాయ పేస్ట్ కూడా బాగా దోరగా వేగే వరకు కూడా వేయించుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ కూడా దోరగా వేగిన తర్వాత ఇందులో 2 టమాటాలు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు ఒక 2 కాయలు అయితే సరిపోతాయి. టమాటాలు మీడియం సైజులో ఉన్నాయి. ఇవి కూడా మెత్తగా ఉడికే వరకు మంట సిమ్లో పెట్టి మెత్తగా ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ. మధ్య మధ్యలో మూత తీసేసి అడుగంటకుండా శుభ్రంగా నీట్గా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా మొత్తం టమాటా ముక్కలు కూడా ఉడికిపోయిన తర్వాత ఇందులో కడిగి పెట్టుకున్నటువంటి బోటి వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందుట్లో తగినంత పసుపు వేసుకోవాలి.
ఎలా దిగి ఎలా కూర్చి ఎలా పెట్టాలి,
తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
ఎలా అంటే
వేసుకొని మొత్తం కలిపేసేయాలి. పావు గంట బాగా ఉడికిన తర్వాత ఇందులో కారం వేసుకోవాలి. కారంలోని పచ్చివాసన పోయేంత వరకు ఒక 2-3 నిమిషాల వరకు కూడా వేయించుకోవాలి. కారం అంతా ముక్కలు పట్టేలాగా. కారం కూడా బాగా వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర పౌడర్, గరం మసాలా పౌడర్, అన్నీ వేసుకొని వేగేలాగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఆ విధంగానే వేయించుకుంటూ ఉండాలి. ఇవన్నీ కూడా ముక్కలకు పట్టి బాగా వేగుతూ ఉంటాయి. వేగిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఆ ముక్కలకు పట్టేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి.
అంతేనండి, స్టవ్ కట్టేస్తే అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి బోటి ఫ్రై రెడీ అయిపోయినది. ఈ విధంగానే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Kalpana vantalu.